దీపక్ తలకాయలన్నీ కోసేసావు పో నువ్వు. వీడియో కదా
నువ్వు కింది దించుకో, నీ తలకాయ కనపడదు. అంటే అది ముఖ్యం.
యాదే?
బయట ఎవరు లేరా? వచ్చినావా? శీలనా శీలమా?
కాదు,
అలా పెట్టద్దండి.
అందుకే కేక్ కేక్ పెడతాం.
జరం కట్ చేసి జరం కట్ చేసి ఇక్కడ ఎక్కడ?
ఏం చాదరే రాదా? పోయమని ఊరికే కాదు.
అందరికీ యువర్స్ ఫౌండేషన్ తరఫున నమస్కారము. ఈరోజు ఉచిత ఐఓఎల్ కంటి వైద్య శిబిరం సంబంధించి కరపత్రాలు రిలీజ్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా బెంగళూరు వెస్ట్ లయన్స్ నేత్రజ్యోతి హాస్పిటల్ వారు ఈ కార్యక్రమానికి వాళ్ళు కొన్ని వేల మందికి గత అనేక సంవత్సరాలుగా ఈ ధర్మవరానికి వాళ్ళు వచ్చి ఎంతో మందికి వారి యొక్క సేవలను అందిస్తున్నారు. ఈ సందర్భంగా మా మనవి ఏమంటే, మా ఫౌండేషన్ తరఫున మేము సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ ఉచిత కంటి వైద్య శిబిరాలు అనేటివి అనేకం నిర్వహించాము గతంలో.
హలో, చెప్పండి.
ఈరోజు దాతలైనటువంటి కీర్తిశేషులు కాచర్ల హనుమంతు జ్ఞాపకార్థము వారి కుటుంబ సభ్యులైనటువంటి కుమారులు కాచర్ల నటరాజు మరియు వారి కోడలైనటువంటి కాచర్ల సౌభాగ్య వారి యొక్క దాతృత్వంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
చెప్పండి. ఏం లేదు, రమేష్ మెంటల్ చెప్పండి.
కావున ఈ కార్యక్రమము 5వ తేదీ రేపు నెల అనగా అక్టోబర్ 5వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగును. మన ధర్మవరంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా గల గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నందు జరుగును. కావున మన ధర్మవరం పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారే కాకుండా వారికి తెలిసిన వారికి కూడా తెలియజేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
నా అభినందనలు. వీళ్ళు ధర్మవరం చేస్తున్న సేవలు చాలా నిజంగా గర్హించదగినది. ప్రజలకు ఉపయోగపడాలని చేస్తున్నారు. ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంటికి పేరు చెప్పు.
మా తండ్రి గారైన గాజర్ల హనుమంతు గారి జ్ఞాపకార్థం ఈరోజుని మేము ఐఓఎల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. 5వ తారీఖు ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.
స్పెషల్ ఐటమ్.
కవర్ ఇంకోటి ఉంది.
హ్యాపీ.